కులమతములినని చెవులను, కులమతములినని చెవులను, కామంబులు చూడని చింతను, అందము రుచి గోరని భావన అవి గలిగి ఉన్నవాడు ముక్తుడు సోమా. అవి కలిగి ఉన్నవాడు ముక్తుడు సోమా. తాత్పర్యం: ఓ సోమ, యోగమునాశ్రయించియు కులము మతము అని భావించువాడు, మనసులో ఎల్లప్పుడూ కామం, వ్యామోహం, కోరికలు, స్వార్థం గురించి విచారించువాడు, అందము, రుచి, వాసన కావాలని కోరువాడు, ఇలాంటి వారందరూ యోగమును ఆచరిస్తూ ఉండినను మహాత్ముడు యోగి కాకున్నను ఏనాటికి మానవుడు కూడా కాజాలడు. కనుక పై స్వభావములన్నీ తన కండ్లతో చూచినను చూడనివాడుగా, విన్నను విననివాడుగా, కోరికనే కలుగనివాడుగా, భావశూన్యత కలిగి స్థిరత్వంతో కేవలం కృషి, యోగం, జ్ఞానంను తనను తాను తెలుసుకొనుటకు ఉపయోగించుకొనినవాడు ముక్తుడు కాగలడు. ఎట్టి పరిస్థితులలో కూడా వ్యామోహ చింత కలుగకుండా ఉండినవాడే యోగి కాగలడని గ్రహించగలవు. జై సోమనాథ.